హాయ్ అండి, ఈరోజు రెసిపీ పచ్చి బొప్పాయితో ఇన్స్టెంట్ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా, అప్పటికప్పుడు తినడానికి కూడా చాలా బాగుండేలా టిప్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ పచ్చి బొప్పాయిని పైన పీల్ చేసి ఒకసారి నీళ్ళతో కడిగి పొడి క్లాత్తో తడి లేకుండా తుడిచి లోపల వైట్ పార్ట్ని కూడా రిమూవ్ చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేయాలి. ఈ boppayi ముక్కలు ఈ గ్లాస్తో 4 గ్లాసులు అయ్యాయండి. సో ఇదే గ్లాస్తో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా కొలిచి చూపిస్తాను. మీరు ఏ కప్తో అయితే కొలుచుకుంటున్నారో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలుచుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మరసం boppayi ముక్కలు ఎండలో 2-3 అవర్స్ పాటు ఉంచాలి. ఈ ముక్కల్లో ఉన్న తడి ఆరితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఎండిపోనవసరం లేదు. 2 అవర్స్ తర్వాత boppayi ముక్కలు ఇలా డ్రై అవుతాయి. వీటిని పక్కన ఉంచండి. స్టవ్ పైన ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఇలా లైట్గా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసుకోండి. ఇందులోనే ఒక వెల్లుల్లిపాయని పైన పొట్టు తీసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చిని వేసి కొంచెం వేగనిచ్చి కొంచెం కరివేపాకు వేసి వేపండి. లాస్ట్లో 4-5 పొట్టు తీసిన వెల్లుల్లి గబ్బాలు వేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కనుంచండి. నెక్స్ట్ boppayi ముక్కల్లో నిమ్మరసం ఇలా వడపోసి తీసుకోవాలి. అదే కప్తో 1 కప్ కారం, హాఫ్ కప్ సాల్ట్, గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి, 1 టీ స్పూన్ పసుపు, ముందుగా రెడీ చేసుకున్న తాలింపును కూడా వేసేయండి. 1 కప్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, నువ్వుల నూనె కూడా వేయొచ్చు. ఇప్పుడు మొత్తం వేసేసిన తర్వాత గరిటతో కానీ స్పూన్తో కానీ మిక్స్ చేసుకోండి. అంతేనండి, boppayi నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంట్లోకి అయినా చిన్న చిన్న ఫంక్షన్స్లోకైనా అప్పటికప్పుడు మనం boppayi pachadi చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 5 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.